అందరికీ నమస్కారం అండి. Welcome to ICC cricket YouTube channel అండి. నిన్న ICC champions trophy first match Pakistan మరియు న్యూజిలాండ్ మధ్యలో జరిగిందండి. తొలి మ్యాచ్లోనే పాకిస్తాన్ దారుణంగా ఓడిపోయిందండి. ఈ ఓటమి పాకిస్తాన్ క్రికెట్ సమస్యలు మరింతగా పెంచేసిందండి. ఎందుకంటే మరి పాకిస్తాన్ నెక్స్ట్ మ్యాచ్ మన ఇండియాతో కదండి. సపోజ్ ఆతిథ్య జట్టు పాకిస్తాన్ మనతో కూడా ఓడిపోయింది అనుకోండి, ఇంకేముందండి, కేల్కతం దుకాణం బందండి. అందులో పాకిస్తాన్ నెట్ రన్ రేట్ నిన్న మ్యాచ్లో చాలా దారుణంగా ఉందండి. పాకిస్తాన్ ఫస్ట్ మ్యాచ్లోనే ఘోరంగా ఓడిపోవడం చాలా ఆనందంగా అనిపించిందండి. అయ్యో క్షమించండి, చాలా ఆశ్చర్యంగా అనిపించిందండి. హాయ్. ఇక మ్యాచ్ విషయానికి వస్తే పాకిస్తాన్ న్యూజిలాండ్ చేతిలో 60 రన్స్ తర్వాత దారుణంగా బకెట్ తనేసిందండి. నిన్న మొదట బ్యాటింగ్ చేసి సరదాగా 321 రన్స్ భారీ లక్ష్యాన్ని పాకిస్తాన్కి ఇచ్చారండి మన న్యూజిలాండ్ వాళ్ళు. చేసింగ్లో పాకిస్తాన్ సీరియస్గా 47.2 ఓవర్లలో 260 పరుగులు చేసి ఆల్అవుట్ అయిపోయి సర్దేశారండి. ఇక ఈ మ్యాచ్ కరాచీ నేషనల్ స్టేడియంలో జరిగిన ఈ మ్యాచ్లో పాకిస్తాన్ టాస్ గెలిచిందండి. గెలిచి బ్యాటింగ్ ఎంచుకుందండి. మొదట బ్యాటింగ్ చేసిన న్యూజిలాండ్ 5 వికెట్లు కోల్పోయి 320 రన్లు సరదాగా లాగారండి. అందులోని William Young 107, Tom Latham 120 runs, Glenn Philip 54 పరుగులు ఇరగదీసి పరిహారండి. ఇక పాకిస్తాన్ బౌలర్ విషయానికి వస్తే నసీం షా 2 వికెట్లు, అబ్రార్ హరీస్ రఫూర్ 1 వికెట్ చాలా కష్టపడి లాక్కున్నారండి. ఇక 321 రన్స్ చేసింగ్ చేస్తారని దిగిన మన పాకిస్తాన్ వాళ్ళు చాలా ఘోరంగా ఆడారండి. పరమ జిట్టు బ్యాటింగ్ నిరూపించుకున్నారండి. పాకిస్తాన్ పరువు తీశారండి. ఇందులో కొంచెం ఆనందపడాల్సిన విషయం ఏంటంటే ఖుష్దిల్ షా 69 రన్స్, బాబర్ ఆజం 64 రన్స్ కొట్టి 2 హాఫ్ సెంచరీలు చేశారండి. ఇక సల్మాన్ అలీ 42 రన్స్, ఫకీర్ జమాన్ 24 రన్స్ చేసినప్పటికీ మ్యాచ్ని నగ్గించుకోలేకపోయారండి. ఇదండి విషయం. మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి.